హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. అండ్ ఈ రోజు మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన అండర్ 650 రేంజ్లో ఇంకో 1-2 శారీస్ కొంచెం హై రేంజ్లో ఉన్నాయి. మిగిలిన శారీస్ అండి 650 రేంజ్లో శారీస్, సూపర్ శారీస్ అండి. అసలు ఇంతవరకు మీరు చూసింటారు, మంచి శారీ కలెక్షన్ తీసుకొచ్చా. అస్సలు వెయిట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడే కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అసలు మీకు నచ్చే కంటెంట్ అంతా మన ఛానల్లో ఎప్పుడు ఉంటుందన్నమాట. సో ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ప్రైస్ అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరండి, మనకి 650 to 690 రేంజ్లో ఉందన్నమాట ఈ శారీ. ఎంత బాగుందో తెలుసా అసలు. కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకి సూపర్గా ఇచ్చారండి. రెడ్ కలర్ పైన ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ తోని అండ్ కింద కూడా బోర్డర్ అయితే చాలా రిచ్గా వచ్చింది. ఇంకా పైన బోర్డర్ కూడా మీకు చూపిస్తాను చూడండి, ఇలా ఉంది. శారీ ఓపెన్ చేసేద్దాం అసలు ఒకసారి. చాలా సూపర్ క్వాలిటీతో వచ్చింది. మీరు ఇప్పుడు చూస్తున్నది పళ్ళు పాట అనమాట. పళ్ళుకి టెజిల్స్ ప్యాటర్న్ మీరు చూస్తున్నారా, చక్కటి టెజిల్ ప్యాటర్న్ తో పళ్ళు అనేది ఇలా వచ్చింది. అండ్ శారీకి కింద బోర్డర్ కూడా మీరు చూడొచ్చు. సో ఇలా అయితే వచ్చిందనమాట చీర. ఆల్ ఓవర్ శారీ మనకి పళ్ళు అయితే మంచి బెనారసీ టైప్ వచ్చి మనకి టెజిల్ ప్యాటర్న్ అనేది ఇలాగా ప్రొవైడ్ చేశారు. బ్లాక్ కలర్ వచ్చింది అనమాట పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా ఆబ్వియస్లీ ఇలాగే వస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ బ్లాక్, ఇక్కడ వచ్చేసి coffee colour. Sari all over కింద బోర్డర్ అనేది మంచి చాక్లెట్ కలర్ బోర్డర్ ఇచ్చారు. ఇంకా శారీ మొత్తం చూసినట్టయితే మనకి ఇలా అండి అద్భుతంగా. ఇది వచ్చేసి పళ్ళుపాటు అనమాట. ఇంకా ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే లుక్. మదర్స్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. చక్కగా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇట్లా మదర్స్ ఏజ్ వాళ్ళకి అందంగా కనిపిస్తుంది. అండ్ ఈ బార్డర్ కూడా మీరు చూసారు కదా ఎంత ముద్దుగా ఉందో. మంచి కలర్ కాంబినేషన్ శారీ అయితే చాలా చక్కగా వచ్చింది అనమాట. ఇంకా ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది. నేను బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను చూడండి. శారీకి బ్యాక్ ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. చీర అయితే చాలా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. బ్లాక్ కలర్ పైన బెనారసీ టైప్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఈ మధ్యలో ఇచ్చిన కలర్ వచ్చేసి మనకి చాక్లెట్ బార్డర్ కి కింద ఏదైతే వచ్చిందో అది మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. పైన బ్లాక్ వచ్చింది, కింద చాక్లెట్ కలర్ లో వచ్చింది. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. కింద కూడా బార్డర్ ఇలా. సో శారీ అనేది మనకి 650 to 690 range లో వచ్చింది. ఇలాంటి శారీస్ చాలా మీషోలో ఈ శారీ అప్పుడే జస్ట్ లాంచ్ అయింది. రీసెంట్ గా మొన్న సండేకి సేల్ టైంలో లాంచ్ అయింది అనమాట. అప్పుడు ఆర్డర్ చేస్తే ఇప్పటికి వచ్చిందనమాట. అంటే సాటర్డేకి అట్లా ఆర్డర్ చేశాను నేను. అప్పుడే కొత్తగా వచ్చిన శారీ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి ఎవరికైనా కావాలి అనుకుంటే. అండ్ ఇంతవరకు చూసింటారు, చాలా మంచి క్వాలిటీతో వచ్చింది శారీ. వేసుకున్న కూడా లుక్ వైజ్గా కూడా సూపర్గా ఉంటుంది. అస్సలు ఆలస్యం చేయొద్దు, నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇదేనండి. అసలు ఏం చెప్పాలి ఈ శారీ గురించి. ఇది కూడా మీషోలో చాలా లేటెస్ట్గా వస్తున్న శారీ అనమాట. చీర అనేది కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఈ శారీ అయితే మాత్రం చాలా ట్రెండీగా అండ్ లేటెస్ట్గా వచ్చిన శారీ ఏంటి. మంచి మంచి మనకి శారీ మొత్తం ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ పైన మనకి ఈ డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. బోర్డర్ అనేది రెండు సైడ్లు సేమ్ బోర్డర్ ఇచ్చారు. అండ్ కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి. వీటిలో వేరే కలర్ కావాలంటే మీరు ట్రై చేయొచ్చు హ్యాపీగా. ఈ కలర్ కూడా చాలా లేటెస్ట్ కలర్ కాంబినేషన్ అనేది కంటిన్యూ చేశారు. కలర్ అయితే చాలా నైస్గా ఉందండి. ఏ ఫోటో షూట్కైనా పెళ్ళిళ్ళకైనా ఎలా అయినా మీరు కట్టుకోవచ్చు, చక్కగా కనిపిస్తుంది నిండుగా. అండ్ సో ఇలా అయితే వచ్చిందనమాట శారీకి పళ్ళు అయితే. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా ఎంత రిచ్గా ఇచ్చారంటే శారీ అయితే క్వాలిటీ ఉంది, అలాగే కాస్ట్ కూడా ఉందండి. చాలా బాగుందన్నమాట. ఇక్కడ బోర్డర్ అయితే ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే డిజైన్ అయితే చాలా బాగుందండి, అస్సలు ఆలోచించక్కర్లేదు. బ్యాక్ సైడ్ కూడా చాలా చక్కగా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్ శారీ. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట, మిస్ చేసుకోవద్దు. 100% రికమెండెడ్ శారీ కలెక్షన్, ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా. చీర అయితే అద్భుతంగా ఉంది. చాలా అంటే ఒక్కొక్క బడ్జెట్ని బట్టి ఒక్కొక్కరు పర్చేస్ చేస్తారు కదా, అలా చూసుకొని మీకు ఏది నచ్చింది, మీ బడ్జెట్లో ఏది సెట్ అయిందో దాన్ని చూసి పర్చేస్ చేసుకోండి. ఫస్ట్ చూపించిన శారీకి ఇది కూడా సేమ్ అలాగే రిలేటెడ్ శారీ. ఇది కూడా చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ పర్పుల్ కలర్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది మనకి పర్పుల్ కలర్ అనమాట. శారీ మొత్తం చక్కటి పర్పుల్ కలర్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలాగా గ్రీన్ కలర్లో బెనారసీ టైప్ బోర్డర్ అనేది ఇచ్చారు. ఇప్పుడు ఈ purple and green colour combination కూడా చాలా నడుస్తుందండి ట్రెండ్. అసలు చక్కగా మీరు వేర్ చేయొచ్చు నచ్చితే కనుక. ఇలా అయితే వస్తుంది కాంబినేషన్. అండ్ ఇది కూడా చాలా లేటెస్ట్గా వచ్చిన శారీ. ఫస్ట్ చూపించిన శారీ, ఈ శారీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ శారీ. ఎందుకంటే 650 రేంజ్లో మనకి ఇంత హై క్వాలిటీ శారీ వచ్చిందంటే మనం డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేసి చూడొచ్చు. సో నచ్చితే ఆలస్యం చేయకండి. ఇలాంటి శారీస్ తక్కువ ప్రైస్ కాబట్టి ఎక్కువ పర్చేసింగ్ సేల్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి త్వరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతే నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా. ఇలా అయితే వచ్చిందనమాట. ఏ ఒకేషన్కైనా యూజ్ అవుతాయి, కానీ చాలా బాగున్నాయి తక్కువ ప్రైస్లో. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇలా వచ్చింది. మంచి క్వాలిటీ అండి, 100% హై క్వాలిటీ శారీస్ అనమాట ఇవి. డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. అసలు మనకి ఎక్కడ కూడా ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు. చూసారు కదా, శారీకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు. ఇంకా ఆల్ ఓవర్ శారీ మనకి ఇలానే డిజైన్ వచ్చింది. ఇక బ్లౌజ్ వచ్చేసి మంచి బెనారసీ బ్లౌజ్ అనేది ఇచ్చారు. సూపర్ కలర్ కాంబినేషన్ అండి. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ వచ్చిందండి ఈ సారీ మాత్రం. చాలా చక్కటి combination, colour combination and quality కూడా బాగుంది. ఆలోచించకండి. శారీ ఏమి ట్రాన్స్పరెంట్గా ఏమి ఉండదు అండ్ స్టెప్స్ స్టిఫ్గా కూడా ఉండదు. మనం కట్టుకుంటే చక్కగా ప్లేట్స్ కూడా కింద మనకి చాలా చక్కటి కలర్ కాంబినేషన్ అన్నీ కూడా బాగున్నాయి. మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్కి మనకి ఇట్లాగా చక్కగా మెహందీ గ్రీన్ కలర్కి హాఫ్ వైట్ కాంబినేషన్లో శారీ అనమాట. ఇది చీర, ఇది పళ్ళు పట్టు, మీరు చూస్తున్నది పళ్ళు. ఇది డోలాలో వచ్చిందనమాట. మనకి కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. చాలా లేటెస్ట్ శారీ ఇది కూడా. ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడిప్పుడే వస్తున్న శారీ అనమాట. ఇది మనకి మీషోలో వెంటనే అవైలబుల్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్, మీకు ఇక్కడ కనిపిస్తుంటే ఎలిఫెంట్ డిజైన్ అనమాట.
ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ అండి. చక్కగా హాఫ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. ఇలాగా mehndi green and half white combination. ఇది కూడా ఇప్పుడు చాలా కొత్తగా వస్తున్న కలర్ కాంబినేషన్. శారీ అయితే మాత్రం చక్కగా వచ్చిందండి. చిన్ని చిన్ని బుటీస్తో మొత్తం ఆల్ ఓవర్ శారీ చిన్ని చిన్ని గోల్డ్ కలర్ బుటీస్తో మొత్తం చీర అయితే చాలా బాగా ఇచ్చారు. ఈ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అనేది ఇప్పుడు డిఫరెంట్గా అనిపించింది. రెగ్యులర్ డోలాలా కాకుండా కొంచెం యూనిక్నెస్ అనేది తీసుకొచ్చిందని అయితే చెప్తాను. ఇంకా చీర ఆల్ ఓవర్ ఇలానే వచ్చిందనమాట. చక్కటి కలర్ కాంబినేషన్తో కింద ఎలిఫెంట్ డిజైన్ బోర్డర్తో శారీ ఆల్ ఓవర్ ఇది ఇలాగా చక్కగా కంటిన్యూ చేశారు. అండ్ దీనికి ఇక్కడ మధ్య మధ్యలో చిన్ని చిన్ని బుటీస్ ఉన్నాయి చూస్తున్నారా, కనిపిస్తుందా? అదంతా వీవింగ్. ఈ ఫ్లవర్స్ అన్ని కూడా మనకి శారీకి బ్లౌజ్కి ఇన్బిల్ట్ వచ్చేసాయి అనమాట. So all over sari and blouse అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి. మీకు కావాలన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్లో చీరండి, అందరికీ బాగా నచ్చే కలర్ కాంబినేషన్ అనమాట. సో నచ్చితే ఆలస్యం చేయకండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అనమాట. ఆల్ ఓవర్ శారీ అనేది మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది. చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్లో. ఇది మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా మీషోలో చాలా లేటెస్ట్గా వస్తున్న మంచి బెనారసీ టైప్ శారీ అండి. అసలు మొత్తం సీ గ్రీన్కి రెడ్ కలర్ బోర్డర్తో వచ్చిందనమాట శారీ. మనకి ఈ డిజైన్ అంతకు ముందు ఒకసారి వచ్చిన design pattern, but colour combination అనేది చాలా బాగుంది. సీ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది రెడ్ కాదండి, ఆరెంజ్లో వచ్చిందనమాట. రెడ్డిష్ ఆరెంజ్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చింది. ఆ లిటిల్ బిట్ ఆరెంజ్ అనేది మిక్స్ అయిందనమాట, రెడ్డిష్ ఆరెంజ్ లాగా. మీకు ఏదైతే కనిపిస్తుందో అదే మనకి శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు ఒకేసారి ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ మొత్తం మనకి ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్కి మాత్రమే వర్క్ అనేది ఇచ్చారు అనమాట, డిజైన్ అనేది ఇచ్చారు. ఓకేనా? బ్లౌజ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. అసలు రా సిల్క్లోని ఇంత మంచి క్వాలిటీనా అనిపించింది, చాలా బాగా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు, కనిపిస్తుందా? ఆల్ ఓవర్ పళ్ళు మనకి ఇలా వచ్చిందనమాట. పళ్ళుకి కింద బోర్డర్ చూడొచ్చు మీరు, ఇలా చక్కగా ఇచ్చారు బోర్డర్ పళ్ళుకి, మీకు కనిపిస్తుంది కదా. ఇలాగ మంచి బెనారసి బోర్డర్ అనేది కంటిన్యూ చేశారు. ఇంకా చీర మొదటి చూడండి, మీద వేసుకుంటే ఎంత అందంగా కనిపిస్తుందో, ఎక్కడున్నా కూడా చక్కగా వెలిగిపోదాం బ్రైట్గా. అండ్ ఈ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది రెడ్డిష్ ఆరెంజ్, ఆరెంజ్ కలర్లో ఉండడం వల్ల సూపర్ లుక్ వచ్చిందనమాట ఈ చీరకి. అసలు బోర్డర్ కూడా ఎంత బాగుందో. దీనిని మీరు, ఇది బోర్డర్ పెద్దగా ఉంది కాబట్టి మీరు శారీలా కాకుండా కన్వర్ట్ చేసుకోవచ్చు, లెహెంగాస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అంత సూపర్ కలర్ కాంబినేషన్ అండి, అద్దరిపోయింది అనమాట శారీ అయితే. బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి ఇలా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ అండి. లెహెంగాకి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలా వచ్చింది, చిన్ని చిన్ని బుటీస్. దీనికి బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ చూస్తే మనకి ఇలా వచ్చింది. మొత్తం చీర అయితే చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్లో. అండ్ ఇక్కడ బోర్డర్ చూస్తే ఇది. సో చీర అయితే చాలా చక్కటి కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది, బాగుందండి, చాలా నైస్గా ఉందన్నమాట.
ఆరెంజ్ ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండ్ అవుతుంది కాబట్టి ఇది చక్కగా ఆరెంజ్ బోర్డర్ వచ్చింది కాబట్టి మీరు ట్రై చేయాలంటే ట్రై చేయండి. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, కట్టుకున్నా కూడా అందంగా కనిపిస్తారు, ఎవరైనా అందంగా కనిపిస్తారు. అండ్ మనమైనా మదర్స్ అయినా ఎవరైనా వేర్ చేయొచ్చు ఈ శారీ. బ్యూటిఫుల్ శారీ అని అయితే చెప్తాను. ఇది కూడా నచ్చితే ట్రై చేయండి. ఈ రోజు మన కలెక్షన్ అంతా కూడా చాలా చక్కటి కలెక్షన్ తీసుకొచ్చాను. సిల్క్ శారీ మీలో ప్రతి ఒక్కరికి తెలిసిందే. కలర్ కాంబినేషన్ ఇలా అయితే వచ్చిందనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇది అంతకు ముందు కూడా మనం ఒకసారి రివ్యూ చేసినట్టున్నాము, బట్ మళ్ళీ నాకు ఎందుకు ప్రైస్ తగ్గింది అనిపించింది. ఇది చక్కటి తక్కువ ప్రైస్కి వచ్చింది, అంతే చక్కటి సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట. ఎప్పటికీ ఇది ఎవర్ ట్రెండింగ్ కాంబినేషన్ అండి. అండ్ ఇప్పుడు ఇది ఎందుకు ఆర్డర్ చేశానంటే ఇలాంటివి లంగా ఓణీలు కుట్టిస్తున్నారు మీషోలోని. ఇలాంటివి మీషో కాదు, ఇన్స్టాగ్రామ్ పేజెస్లోని మీషోలో ఎక్కడ చూసినా వీటితో లంగా ఓణీలు కుట్టిస్తున్నారు అనమాట. Soft silk saris, cotton silk saris ఇవి. సో వీటిలో లంగా ఓణీలు కుట్టిస్తున్నారు, చాలా బాగుంటున్నాయి. అందుకని చెప్పి నేను తీసుకొచ్చాను. మీరు ఎవరైనా కన్వర్ట్ చేసుకోవాలి అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. ఈ క్వాలిటీకి మాట లేవు, పేరు పెట్టాల్సిన అసలు అవసరమే లేదు. ఈ ప్రైస్కి క్వాలిటీ ఎప్పుడు హైలైట్ అని చెప్తా. ఇక్కడ చూసినట్టయితే పళ్ళు పాట అనమాట, విత్ టెజిల్ ప్యాటర్న్తో వచ్చింది. ఇంకా శారీ ఆల్ ఓవర్ ఇలాగా. దీన్ని చక్కగా లంగా ఓణి కింద కన్వర్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా చాలా వస్తున్నాయి లంగా ఓణీలు, ఈ టైప్ ఆఫ్ లంగా ఓణీలు. సో మీకు నచ్చితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, కన్వర్ట్ చేసుకోవచ్చు. కిడ్స్కి లంగా జాకెట్లు అయినా అలా కట్టించుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో శారీ ఫ్యాబ్రిక్ అయితే అసలు మాటలు. ఇది ఎప్పటికీ ఎవర్ ట్రెండేనండి. అసలు ఈ ప్రైస్లోని మనకి ఎంత high quality saris, only cotton silk saris, soft silk saris రెండిట్లో మాత్రమే వస్తాయి అనమాట. రెండు కూడా excellent pattern, colour combinations, patterns చాలా బాగుంటాయి. దీంట్లో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి, నేను కావాలంటే ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, పైన బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది బ్లౌజ్కి, అండ్ కింద కూడా బోర్డర్ ఇలా. చీర అయితే అసలు మాటలే ఫ్రెండ్స్, అద్దరిపోయింది అంతే. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలా చాలా అంటే చాలా super colour combination. 101% highly recommend చేస్తాను, ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి, ఓకేనా? చాలా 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 సూపర్ శారీ. అందమైన చీర కూడా మీషోలోదే. మనకి లైట్ వెయిట్, మనకి విస్కాస్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చిందనమాట. ఈ పైన బోర్డర్, కింద బోర్డర్, ఇది ఎప్పుడో వచ్చిన మోడలే, బట్ ఎప్పుడు కట్టుకున్నా కూడా చాలా ట్రెండీగా కనిపిస్తుంది. సో శారీ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. ఈ శారీ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. ఇదనమాట. వీడియో నచ్చితే వెళ్ళేటప్పుడు డెఫినెట్గా ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మన ఛానల్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. అండ్ ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే ట్రై చేయండి. Thank you for watching. Bye.